నాయిబ్రాహ్మణ ఆత్మీయ సమావేశం విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో జరిగింది. ముఖ్య అతిథిగా బోండా ఉమామహేశ్వరరావు హాజరయ్యారు. ఈ సమావేశానికి సుమారు 2000 మంది నాయి బ్రాహ్మణులు హాజరయ్యారు. ఈ సందర్భంగా బోండా ఉమామహేశ్వరరావు, నాయి బ్రాహ్మణ చైర్మన్ జి నాగేశ్వరరావు, కన్వీనర్ నాగరాజులు మాట్లాడుతూ 2014 నుంచి 2019 వరకు చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రాన్ని పరిపాలించారని తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో జరిగిన విజయవాడ నగర అభివృద్ధిని జగన్మోహన్ రెడ్డి తనదని చెప్పుకుంటున్నాడు. తెలుగుదేశం హయాంలో శాశ్వత పరిష్కారం కోసం కృష్ణానది పరివాహక ప్రాంతాల్లో ఉన్న ముంపు ప్రజల్ని రక్షించేందుకు చంద్రబాబు రిటర్నింగ్ వాల్ కు శాంక్షన్ చేశారని, దానిని ఈ రోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రారంభించడం జరిగిందని తెలిపారు. ఈ నాయి బ్రాహ్మణుల ఆత్మీయ సభ విజయవంతం అవటానికి ముఖ్య కారకులైన టీడీపీ సెంట్రల్ నియోజకవర్గ అభ్యర్థి బోండా ఉమామహేశ్వరరావుకి నాయి బ్రాహ్మణుల తరపున కృతజ్ఞతలు తెలియజేశారు.
వైద్య శిబిరాలు పెడుతూ పేద బడుగు బలహీన వర్గాలకు సేవ చేస్తా ఉన్నాడు. అంతేకాదు, మన జేఓపీసీ కార్యక్రమం వస్తే మేము అడిగాం, సార్ మాకు ఇంత వెహికల్స్ కావాలంటే ఆ విధంగా బోండా ఉమా గారిని, కేశినేని చిన్ని గారిని అత్యధికమైనటువంటి మెజార్టీతో మీరందరూ కూడా గెలిపిస్తారని చెప్పి ఆశిస్తూ నాకు రెండు మాటలు మాట్లాడే అవకాశం కల్పిస్తున్నా మీ అందరూ కూడా.
గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి విజయవాడ నగర అభివృద్ధిని ఇవాళ జగన్మోహన్ రెడ్డి తనదని చెప్పుకుంటా ఉన్నాడు, వైసీపీ తనదని చెప్పుకుంటా ఉన్నాడు. నేను అడుగుతా ఉన్నా, ఎస్టిమేషనల్ శాంక్షన్ కానించి నిధులు ఎలకేట్ చేసిన కానించి గవర్నమెంట్ దగ్గర ఉన్నటువంటి సమాచారం మొత్తం నువ్వే గవర్నమెంట్లో ఉన్నావు, బయట పెట్టు. తెలుగుదేశం హయాంలో శాశ్వత కృష్ణానది పరివాహిక ప్రాంతంలో శాశ్వత పరిష్కారం కొరకు ముంపు వాసుల్ని రక్షించడం కోసం ఆ రోజు వాళ్ళని చంద్రబాబు గారు శాంక్షన్ చేశారు. ఆ రోజు మేము ఎమ్మెల్యేలు సభలో ఉన్నాం, గద్దె రామ్మోహన్ గారు కానీ నేను కానీ సభలో ఉన్నాం. ఆ రోజున మంజూరు చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ వీళ్ళు వచ్చి సున్నాలు వేసుకొని చేసిన పనులకు రంగులు వేసుకొని మాదని చెప్పి గొప్పలు చెప్పుకుంటా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, నీకు చిత్తశుద్ధి ఉంటే ఎస్టిమేషన్స్ కానించి ఎవరున్నారు, శాంక్షన్ ఎవరు చేశారు, నిధులు ఎవరు కేటాయించారు, టెండర్లు ఎవరు పిలిచారు, నిధులు కేటాయింపు మెమోలు ఎవరు ఇచ్చారు ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి, అన్నిటిని బయటపెట్టు. కానీ ఊరినే ఇవాళ ఓటమి భయంతో జగన్మోహన్ రెడ్డి ఉత్తుత్తి ప్రారంభోత్సవాలు చేస్తున్నాడు, ఉత్తుత్తి మాటలు చెప్తా ఉన్నాడు. ఇవాళ ప్రశాంత్ కిషోర్ సర్వే వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ
పేద వర్గాలకు చెందిన నాయి బ్రాహ్మణులు ఈ 4 సంవత్సరాల 11 నెలల కాలంలో ఎటువంటి సంక్షేమ పథకాలు లేక, స్వయం ఉపాధి పథకాలు లేక, అనేక అక్రమ కేసులు పెట్టుకొని ఇబ్బందులు పడుతూ ఉన్నారు. దీనిలో ముఖ్యంగా మరి చాలా ప్రశాంతంగా చాలా నెమ్మదిగా ఉండే ఈ నాయీబ్రాహ్మణ కులం ఈ 4 సంవత్సరాల 10 నెలల కాలంలో కడప జిల్లా బద్వేలు నియోజకవర్గానికి చెందిన కలసపాడు అమ్మాయి శిరీష్ అనే అమ్మాయిని వైసీపీ పార్టీ చెందిన దుండగులు మానభంగం చేసి హత్య చేస్తే ఒక 6 నెలల పాటు మేము ఉద్యమాలు చేసినా కూడా అరెస్ట్ చేయలేని దుస్థితిలో ఈరోజు ఈ ప్రభుత్వం పరిపాలన చేస్తూ ఉంది. అదేవిధంగా మరి బాపట్ల జిల్లా బాపట్ల నియోజకవర్గం రెడ్డిపాలెంలో వీసా వచ్చి డిసెంబర్ 4వ తారీఖు అమెరికా వెళ్ళాల్సిన ఇంటూ జగదీష్ అనే కుర్రాన్ని కూడా మరి ఒక నాయి బ్రాహ్మడు విదేశాలకు వెళ్ళటం మీద కక్షతో పాలక వర్గానికి కులానికి చెందిన మోదుగుల రుద్ర చంద్రశేఖర్ రెడ్డి.
నా పేరు సూరవరపు నాగరాజు, ఎన్టీఆర్ జిల్లా సాధికార కమిటీ కన్వీనర్. ఈరోజు నాయీబ్రాహ్మణులు మంచి ఉత్సాహంగా సభ బాగా సక్సెస్ అయ్యింది. దీనికి కృషి చేసింది బోండా ఉమామహేశ్వరరావు గారు, టీడీపీ పార్టీ. ఈ సభకి.